నెల్లూరు జిల్లా కోవూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు వైసీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అరెస్టును ఖండించారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో కక్షపూరిత రాజకీయాలు నడుస్తున్నాయన్నారు. వైసీపీని టార్గెట్ చేస్తూ అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. ఒక ఎస్సీ నాయకుడు జిల్లా స్థాయిలో ఎదుగుతున్న వీరి చలపతిరావును చూసి ఓర్వలేక ఎప్పుడో జరిగిన కేసులను వెలికితీసి అక్రమంగా అరెస్టు చేయడం దారుణమన్నారు. తప్పుడు కేసులు పెట్టడం పక్కన పెట్టి నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోవూరు జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత, కోవూరు నియోజకవర్గ 5 మండలాల కన్వీనర్లు అత్తిపల్లి అనూప్ రెడ్డి, చెర్లు సతీష్ రెడ్డి, మావులూరు శ్రీనివాసులు రెడ్డి, నవీన్ రెడ్డి, శేషగిరి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా చొరవ తీసుకొని జిల్లాలో అన్ని పార్టీ నాయకులను పిలిచి ఒక ఏర్పాటు చేసి, ఐక్య వేదికగా ఏర్పాటు చేసి ఇలాంటి దుస్సాంప్రదాయాలకి స్వస్తి పలకాలని వెంకయ్య నాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇంకా ఇతర పార్టీ పెద్దలని అందరినీ కూడా ఒక ఐక్య వేదిక పెట్టి వాటిలో చర్చించుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో జిల్లా అభివృద్ధికి పాటుపడాలే తప్ప ఇలాంటి స్వస్తి పలకాలని ఆయన ఒక ఐక్య వేదిక ఏర్పాటు చేసి అందరితో మాట్లాడి ఈ దుర్మార్గమైన అక్రమ కేసులు, ఈ ఫ్యాక్షన్ విధానాలు, దోపిడీ విధానాలని అరికట్టాలని వెంకయ్యనాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇతర రాజకీయ పార్టీ పెద్దలను అందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా జిల్లా సమస్యలను గాలికి వదిలేసి ప్రతినిత్యం జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మన రైతాంగానికి వెయ్యిన్ని పదులు ధర లేక కొనకుండా 13,000కే రైతులు కొని రైతులు నష్టపోతున్నారు. అలాగే కేఎన్ఎన్ 16,000, 15,000 ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించిన మద్దతు ధర కూడా కొనలేదు ప్రభుత్వం. ఇద్దరు చంద్రమోహన్ రెడ్డి మన శాసనసభ్యురాలు కూడా అసెంబ్లీలో మాట్లాడారు, కానీ ఫలితం శూన్యం. ఇది సీజన్కు ముందే ప్రభుత్వం ఎఫ్సిఐకి పర్మిట్లు ఇప్పించి రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి మద్దతు ధర ఇచ్చే విషయంలో ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా చెబుతున్నాను. అలాగే కొడవలూరులో అల్యూమినియం ఫ్యాక్టరీ వందల కోట్ల రూపాయల ఫ్యాక్టరీ శాంక్షన్ అయింది. అది జిల్లా నుంచి తరలిపోతుంది. దాని గురించి
2023లో కేసు జరిగితే ఈరోజు కక్ష సాధింపు చర్యగా చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వరిధాన్యం విడవలూరు, కొడవలూరు మన నియోజకవర్గం అంతా ఒడ్లు వస్తున్నాయి. ఒడ్లు వస్తే రైతులు గిట్టుబాటు ధర లేదు. కనీసం దాని మీద మరి చలపతి గారు బయటకు వచ్చారని డైవర్షన్ పాలసీలో భాగంగా అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ధాన్యం నీళ్ళు ఇచ్చారు, రెండో నీళ్ళు ఇచ్చారు, పంట వచ్చింది. పంట వచ్చిన తర్వాత పంట వచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టాము, కొనుగోలు కేంద్రాలు పెట్టమని ప్రెస్ మీట్ పెట్టినా కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టలేదు. కలెక్టర్ గారు కలిసి కూడా మెమోరాండం ఇచ్చాము, ఆయన కూడా పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికైనా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ ఇదంతా రోడ్లెక్కి గల్బా చేస్తున్న ఉద్దేశంతోనే చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. పోతే ఈరోజు కూడా వడ్లు రేట్లు దారుణంగా ఉన్నాయి. గవర్నమెంట్ రేటు 19,700, ఇప్పుడు 1000ని బదులైతే 13,500, 14,000, ఏఎన్ఎం అయితే 15,000, 15,500, 733 అయితే 15,500, 16,000. అంటే దాదాపు పుట్టికి 4,000 గవర్నమెంట్కి ఇప్పుడు కొనుగోలుకి తేడా. కానీ కౌలు చేసిన రైతుకి వచ్చేది ఎకరా 10,000. ఆ 10,000 కూడా ఈరోజు ఆ కౌలుదారులకు వచ్చే పరిస్థితి లేదు, నష్టపోతారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది.
నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన రోజు నుంచి నేను విడుదలయ్యేదాకా నా కుటుంబ యోగక్షేమాలు, నాకు మనోధైర్యం తెలిపినటువంటి మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి అయితే ఏమి, మరియు మా యోజన విభాగం అధ్యక్షులు ప్రతిక్షణం నా యోగక్షేమాలు తెలుసుకుంటున్నటువంటి రజిత్ కుమార్ రెడ్డి గారికి అయితే ఏమి, అదేవిధంగా రాత్రి 11 గంటలప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే ఆ సమయంలో నా కోసం వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు లీగల్ సెల్ అధ్యక్షులు మరియు నా స్నేహితులు, నా బంధువులు, వీళ్ళందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఆపద సమయంలో ఉన్నప్పుడు నాకు మరియు నా కుటుంబానికి ధైర్యం చెప్పినటువంటి నల్లపరెడ్డి కుటుంబానికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
స్థాయి మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తర్వాత ఆ స్థాయిలో ఎదిగే ఒక దళిత నాయకుడిని అక్రమ అరెస్టు చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ప్రశ్నిస్తున్నాం, ఖండిస్తున్నాం. కానీ చట్టం ఒప్పుకోదు.
కడిగిన ముత్యంలా మిట్టకొస్తాడు చలపతిరావు గారు, దాని గురించి ఏం భయం లేదు. అందువల్ల ఇవాళ రైతులు గోడు, ఈ జనాలు గోడు పట్టించుకోకుండా ఎవడు నాయకుడిగా తిరుగుతున్నాడో, ఎవడు ప్రెస్ మీట్ పెడుతున్నాడో, ఎవడు మాట్లాడుతున్నాడో వాడిని లోపలేద్దామని తత్వం మానుకోవాలని చెప్పి నేను పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరికలు చేస్తూ, ప్రసన్న కుమార్ రెడ్డి మీద కూడా 20వ ముద్దాయిగా కేసు పెట్టారంటే ఆశ్చర్యపోయినాం మేము.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4,000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు area hospital road, Adoni.
Hi Nellore, please subscribe to N3 TV.